మేడం చెప్తుంది మేడం.
చెప్పండి తనకు రాకపోతే. ఆ? ఏంటిది అది? డా. Very good. జీరోనా చెప్పిందా? తను చెప్పిందా చెప్పలేదా తను?
మేడం చెప్పలే మేడం.
మరి జీరో అయ్యి మార్క్ ఎన్ని మార్క్స్ వచ్చినాయి? Very good Akhil. నా అఖిల్ కరెక్ట్ చెప్పిండు. అఖిల్కి ఒక పాయింట్ వచ్చింది. నెక్స్ట్ చెప్తే 1 పాయింట్. నువ్వే నెక్స్ట్ తను. ఆ? ఎవరైనా చెప్పండి అది కరెక్ట్. ఇట్లా చూపించు అందరికి. ఏంటిది అది నువ్వు చెప్పు. దాని యాక్షన్ ఏం చెప్పినా? ఏంది దాని యాక్షన్? ఓ very good. ఓ తను కరెక్ట్, 1 పాయింట్. నెక్స్ట్ దివ్య. ఆ ఠా. వెరీ గుడ్. టా అఖిల్ కరెక్ట్ చెప్పిండు. ఏక్ పాయింట్ తను. అఖిల్ very good. చెప్పు తను. తన్విక ఏమొచ్చింది? ఆరికొంది కా ఫస్ట్ది. నెక్స్ట్. ఆ ఏ ఏ రాంగ్ చెప్పినావు. నెక్స్ట్ నువ్వే తను. Very good. Next Divya చెప్పు. ఆమెను చెప్పని వాళ్ళు నువ్వే చెప్తున్నావు. ఏంది బేటా? ఏంటిది? ఏంటిది? యాక్షన్ ఎట్లా? ఊనా రూనా? అట్లా. వెరీ గుడ్. తన్ను కరెక్టే చెప్తుండు. అవును, నీవే తన్ను. తన్విక.
Very nice, keep it up. ఏంటిది అది? వస్తలేదా అమ్మాయికి? చెప్పండి, మీరు చెప్పండి. థ థ థ. ఆ. ఏంటిది? Very good. జ. తను కరెక్ట్ చెప్పిండు. ఎవరికి వస్తే వాళ్ళే చెప్పాలి. యాక్షన్.
మేడం నాకు ఒకటి పైన మేడం, నేనే అఖిల్ కదా మేడం.
నువ్వే తీసినావు కదా, నీకు వచ్చింది కదా, నువ్వే, నీకే పాయింట్. 1 పాయింట్. నెక్స్ట్ దివ్య. ఆ నో చెప్పేటా, దాని యాక్షన్ ఏంటిది?
ఇంతే ఉన్నాయి మేడం.
వెరీ గుడ్. బా, దాని యాక్షన్ నువ్వే చెప్పినావా దానికి? Very good. అవునా? Okay okay. నువ్వు తన్విక, తన్విక తీయాలమ్మా, చెప్పాలి, నువ్వు చెప్పట్లేదు. చెప్పాలి తన్విక, చెప్పు తల్లి. ఏంటి ఇది అయిపోయింది. న్యా న్యా. నేనే చెప్పినా, మీరు చెప్పలే. నాకు ఒక పాయింట్. సరే నెక్స్ట్ నువ్వు తీసుకో. ఒక నిమిషం, వీళ్ళది ఒక్కసారి వస్తాను. Very good. Next
madam చూడు మేడం.
ఊనా? తప్పు చెప్తున్నారు మీరు. దివ్య. ఔ.
చెప్పాలి, నువ్వే చెప్పాలి.
Yeah madam.
ఆ?
యా.
యా రా రా అని చెప్పాలి. అదేంటిది? రా. అన్నీ నువ్వే చెప్తున్నావు, నీకు ఒక పాయింట్. నెక్స్ట్. అవును, యా అంటున్నాడు. No, wrong. తనకు యా, వెరీ గుడ్. ఎవరు చెప్పారు ఫస్ట్? అవునా? ఎవరు ఫస్ట్ చెప్తే వాళ్ళకే పాయింట్. అఖిల్ చెప్పిండా ఫస్ట్? ఓకే, వేసుకోండి. Very good.